పూజారి నారాయణరావు గారు గుళ్ళోకి రాగానే పంతులు గారు ఈయనే పూజారి నారాయణరావు గారు అని పెద్దిరాజు పంతులు గారికి చెప్తూ ఉంటాడు. బంగారం, మనం ఒకటనుకుంటే మరొకటి జరిగేలా ఉంది. ఈ దత్తత ఇక్కడ జరుగుతుందా అని కృష్ణ నిహారికను అడుగుతూ ఉంటాడు. ఈయన వాలకం చూస్తే దత్తత జరిగేలా లేదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటాడు. అక్షయ్ను మేము దత్తత తీసుకుంటున్నాము నారాయణరావు గారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ్ను దత్తత తీసుకుంటున్నట్టు మీకు ఫోన్ చేసి చెప్దామనుకున్నాము, కానీ మీరు ఊర్లో లేరని తీర్థయాత్రలకు వెళ్ళారని తెలిసింది. అందుకే దత్తత స్వీకరణ చేస్తున్నాము అని అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు. అక్షయ నువ్వు లేమ్మా, ఈ దత్తత స్వీకరణ జరగదు అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఏం చేస్తున్నారండి మీరు అని అవని శ్రీకర్ పూజారి గారిని అడుగుతూ ఉంటారు. దత్తత స్వీకరణ అంటే పిల్ల తల్లిదండ్రులు కానీ లేకపోతే పెంచిన తల్లిదండ్రుల అనుమతి తీసుకోవాలి. చట్టపరంగా కూడా వీటికి కొన్ని నియమాలుంటాయి. వాటన్నిటినీ గాలికి వదిలేసి మీ అంతట మీరు దత్తత స్వీకరణ తీసుకోవడం ఏంటి అని చెప్పి పూజారి నారాయణరావు అంటూ ఉంటాడు. ఈ దత్తత స్వీకరణ జరగదు అని పూజారి నారాయణరావు అంటూ ఉంటే, ఏంటి పూజారి గారు దత్తత స్వీకరణ జరగదు అంటున్నారా, జరుగుతుంది అంటున్నారా అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. జరగదు అని చెప్తున్నాను అని పూజారి చెప్తూ ఉంటాడు. ఇలా జరుగుతుందని మేము ముందే చెప్పాము. పూజారి నారాయణరావు గారు మా అంగీకారాన్ని ఎప్పుడు కూడా కాదనరు, దత్తత స్వీకరణ తీసుకున్నందుకు సంతోషపడతారు అని ఈ అవని శ్రీకర్లు చెప్పారు అని నిహారిక కృష్ణబాబు చెప్తూ ఉంటారు. అక్షయ్కు మంచి భవిష్యత్తునిస్తామంటే మీరు కూడా సంతోషపడతారు కదా అని మేము ఇలాంటి నిర్ణయం తీసుకున్నాము అని అవని శ్రీకర్ పూజారి గారికి చెప్తూ ఉంటారు. గతంలో అక్షయ్కు మంచి భవిష్యత్తునిస్తామని మేమే తల్లిదండ్రులం అవ్వాలని మీరు కోరుకున్నారు కదా, ఇప్పుడు ఎందుకు అడ్డుపడుతున్నారు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. దత్తత స్వీకరణ పూర్తయిన తర్వాత అక్షయ్తో అమ్మ అని పిలిపించుకుందాం అనుకున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు పంతులు గారికి అమ్మవారు కనిపించి బిడ్డ జన్మ రహస్యం గురించి తెలిస్తే కనుక తల్లికి మరణగండం అని చెప్పిన మాటను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అమ్మ అనే పిలుపు చాలా మధురమైందమ్మా, చాలా గొప్పది. ఆ పిలుపులో చెప్పలేని మాధుర్యం ఉంది. కానీ ఆ పిలుపు నీకు శాపమైంది. ఆ విషయాన్ని నేను నీకు ఇప్పుడు చెప్పలేనమ్మా అని పూజారి గారు మనసులో అనుకుంటూ ఉంటారు. అక్షయ్ను దత్తత తీసుకోవటం మీకు ఎందుకు ఇష్టం లేదో నాకు తెలియదు, కానీ అవని శ్రీకర్లు అక్షయ్ను కన్న తల్లిదండ్రులా చూసుకున్నారండి. అక్షయ్కు నిజమైన తల్లిదండ్రులు ఉన్నా ఇలా కన్న బిడ్డలా అక్షయ్ను చూసుకునేవాళ్ళు కాదేమో. అవని శ్రీకర్ల దగ్గర అక్షయ్ ఉంటే తన భవిష్యత్తు బంగారు బాట్లా ఉంటుంది. దయచేసి కాస్త పెద్ద మనసు చేసుకోండి అని పెద్దిరాజు పూజారి నారాయణరావుకు చెప్తూ ఉంటారు. ఈ దత్తత స్వీకరణలో మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆయన కూడా మేము ఈ దత్తతకు ఒప్పుకున్నాము. మీరు ఎందుకు ఈ దత్తతకు ఒప్పుకోవట్లేదు, కారణం ఏంటో చెప్పండి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మా మనవరాలి కోసం మేము 1000 కళ్లతో ఎదురు చూస్తున్నాము. మాకు ఇష్టం లేకపోయినా అవని శ్రీకర్లు ఈ అక్షయ్ను దత్తత తీసుకోవాలనుకుంటున్నారు. మీరు దత్తత వద్దంటున్నారు, దానికి కారణం ఏంటి అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు.
మీ కూతురు బ్రతికే ఉందని మీకు తెలిసింది కదా, మీ కూతురు ఎప్పటికైనా మీ దగ్గరకు తిరిగి వస్తుంది. మీ కూతురు కోసం ఎదురు చూడండి, నన్ను దత్తత తీసుకోవద్దు అని నేను కూడా చెప్పాను తాతయ్య. కానీ నన్ను వాళ్ళు పెద్ద కూతుర్లా చూసుకుంటానని నాకు మాట ఇచ్చారు. నాకు ఈ అమ్మా నాన్నలు కావాలి తాతయ్య అని అక్షయ నారాయణరావు పూజారికి చెప్తూ ఉంటుంది. పెద్ద కూతురు కాదే తల్లి, నువ్వే అసలు కూతురువి. ఈ పూజారి నారాయణరావు ఎందుకు నిజాన్ని దాస్తున్నాడో మాకైతే తెలియదు, కానీ మాకైతే బాగా కలిసి వస్తుంది అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ అక్షయ నా ఇంటికి వారసురాల్లా, నాకు మనవరాలిగా ఉండే అదృష్టం లేదనుకుంటా, అందుకే ఈ అమ్మవారు దత్తత స్వీకరణ జరగకుండా ఆఫ్ చేశారు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ దత్తత స్వీకరణ ఆగిపోయినట్టేనా అని వసంత అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇక్కడ దత్తత స్వీకరణ జరగట్లేదు అని పూజారి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే నారాయణరావు గారు, నారాయణరావు గారు ఆగండి అని చెప్పి అవని శ్రీకర్ నారాయణరావు వెనుక పరిగెడుతూ ఉంటారు. ఏంటి నారాయణరావు గారు, అన్నీ సిద్ధం చేసుకున్న తరువాత ఆఖరి నిమిషంలో వచ్చి ఇలా దత్తత స్వీకరణని ఆఫ్ చేశారు. మీరు దత్తత స్వీకరణ ఆఫ్ చేయడానికి మీ మనసులో ఏమైనా కారణాలు ఉన్నాయా అని చెప్పి అవని శ్రీకర్ పూజారి నారాయణరావును అడుగుతూ ఉంటారు. ఇప్పుడు నన్ను ఏమీ అడగొద్దు, నేనేమీ చెప్పలేను అని పూజారి నారాయణరావు ఏడుస్తూ ఉంటాడు. తాతయ్య, బయటికి చెప్పలేని బాధ ఏదైనా ఉందా? అలాంటిది ఏదైనా ఉంటే ఎవరూ లేని సమయంలో నాకు చెప్పు, నేను మేడం వాళ్ళకి చెప్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అలాంటిది ఏం లేదమ్మా అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. మొక్కకు నీళ్లు పోసి చెట్టుని చేద్దామనుకున్నాము, కానీ మీరు అడ్డుకుంటున్నారు. మీకు ఎలాంటి అభ్యంతరాలు, ఎలాంటి సమస్యలు లేనప్పుడు ఈ దత్తత స్వీకరణ ఆఫ్ చేస్తే ఆ పాపం మీకే తగులుతుంది అని అవని శ్రీకర్ పూజారి నారాయణరావును అంటూ ఉంటారు. అక్షయ్ మా కూతురు అయితే కనుక స్కూల్లో జాయిన్ చేయటం దగ్గర నుంచి ఏ పని చేసినా కూడా మా కుటుంబ సభ్యులు ఎవరు కూడా అక్షయ్ విషయంలో అడ్డుకోరు. అక్షయకు అనాథ అనే శాపం నుంచి బయటపడుతుంది. ప్లీజ్ దయచేసి ఈ దత్తతకు ఒప్పుకోండి, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను అని అవని పూజారి నారాయణరావు కాళ్ల మీద పడుతుంది. ఇక పూజారి నారాయణరావు గారు వెనక్కి తప్పుకుంటారు. మా ఇంట్లో పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడే అవని ఎప్పుడు కూడా ఎవరి కాళ్ల మీద పడలేదు. ఈరోజు అక్షయ్ కోసం మీ కాళ్ల మీద పడ్డది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. దయచేసి ఈ దత్తతకు ఒప్పుకోండి పూజారి గారు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, దయచేసి నన్ను ఏమీ అడగొద్దు. ఏం జరిగినా కూడా అమ్మవారి దయతోనే జరిగిందనుకోండి. కాలం కలిసొస్తే తప్పకుండా ఇప్పుడు ఆగిపోయిన దత్తత ఇంకా గ్రాండ్గా జరుగుతుంది. అప్పటి వరకు నన్ను ఏమీ అడగొద్దు. అప్పటి వరకు అక్షయ్ను మీ దగ్గరే ఉంచండి. దయచేసి నన్ను ఇంకా ఎలాంటి ప్రశ్నలు అడగకుండా నన్ను క్షమించి అక్షయ్ను మీతో తీసుకెళ్ళండి. అమ్మ అక్షయ, ఈ తాతయ్య ఏం చేసినా నీకోసమే చేస్తాడు, నీ మంచి గురించే ఆలోచిస్తాడు అని చెప్పి పూజారి నారాయణరావు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మేడం, నేను మీ కూతురుగా మీ దగ్గరకు రావటం కంటే ముందే మీ కూతురు మీ దగ్గరికి వస్తుందేమో, అందుకే ఇలా జరిగిందేమో, నా వల్ల మీరు పడ్డ మాటలకు నన్ను క్షమించండి మేడం అని అక్షయ అవని కాళ్ళ మీద పడుతుంది. అక్షయ అని చెప్పి అవని అక్షయను పైకి లేపి హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఆ ముగ్గురు అలా ఏడుస్తూ ఉంటే అబ్బా కడుపు నిండిపోతుంది అని నిహారిక కృష్ణబాబు అనుకుంటూ ఉంటారు.
ఇక మరోవైపు వేదవతి వాళ్ళు కూడా అమ్మవారికి ఇష్టం లేనిది ఏది కూడా జరగదండి, పదండి వెళ్దాం అని చెప్పి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. మనం కూడా వెళ్దాం పదయ్యా అని వసంత చెప్తూ ఉంటుంది. పాపం అక్షయ దత్తత స్వీకారంతో అవని శ్రీకర్ల కూతురుగా ఇంట్లో అడుగు పెడుతుందనుకున్నాను, అక్షయ్కు అనాథ అనే పేరు పోతుందనుకున్నాను అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏందయ్యా నువ్వు అంతలా బాధపడుతున్నావు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. నా అమ్మోరి తల్లు వల్లే నా కళ్ళు వచ్చాయి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక పెద్దిరాజు అమ్మవారి దగ్గరకు వెళ్ళి చిన్నప్పటి నుంచి అక్షయ నిన్నే అమ్మలా భావించి నీకే సేవలు చేసిందంట కదా, మరి అలాంటి అక్షయను అవని శ్రీకర్లు తల్లిదండ్రులా చూసుకుంటారైతే ఎందుకు వాళ్ళకు దత్తత రాకుండా చేశావు అని పెద్దిరాజు అమ్మవారిని నిలదీస్తూ ఉంటాడు. ఏమయ్యా అలాంటి మాటలు మాట్లాడకయ్యా అని వసంత అంటూ ఉంటే దత్తత కోసం ఇన్ని ఏర్పాట్లు చేశాం, ఇవన్నీ వేస్టే కదా అని పెద్దిరాజు దత్తత స్వీకరణ దగ్గర ఉన్న పూజ సామాన్లన్నిటినీ కూడా విసిరి కొడుతూ ఉంటాడు. ఇక శౌర్య ఎవరూ చూడకుండా నీళ్ళలో పౌడర్ కలుపుతుంది కదా, ఆ నీళ్లను కూడా పెద్దిరాజు విసిరేస్తాడు. దాంతో ఆ నీళ్లు వెళ్ళి నిహారిక కృష్ణబాబుల మీద పడతాయి. ఏయ్ ఎవర్రా మా మీద నీళ్లు విసిరింది అని కృష్ణ అంటూ ఉంటాడు. ఇక పెద్దిరాజు పూజ సామాన్లు విసిరేయటం చూసి కృష్ణబాబు, వామ్మో మనం అవని శ్రీకర్లకు యాసిడ్ లాగా ఒళ్ళంతా మండిపోవాలని చెప్పేసి మనం పౌడర్ కలిపిన నీళ్లు బావ మన మీద పోసినట్టున్నాడు, అబ్బా మంట మంట అని చెప్పి నిహారిక, శౌర్య, కృష్ణ మంటతో విలవిల్లాడిపోతూ ఉంటారు. బంగారం మన ప్లాన్ మనకే రివర్స్ అవుతుందని నేను అనుకోలేదు అని కృష్ణ చెప్తూ ఉంటాడు. అప్పటికి అక్షయ్ చెప్తూనే ఉంది, చెరపకురా చెడేవోని అని శౌర్య చెప్తూ ఉంటుంది. పదండి తొందరగా ఈ మంట తగ్గడానికి ఏదైనా చేద్దాం అని కృష్ణ అంటూ ఉంటాడు. ఇక పూజారి నారాయణరావు గారు అమ్మవారి ఫోటో దగ్గరకు వెళ్తారు. అమ్మ జగన్మాత, కాశీ నుంచి రాగానే అక్షయ్ను చూడాలని చెప్పి అవని శ్రీకర్ వారి ఇంటికి వెళ్ళాను. అక్కడ అక్షయ్ను అవని శ్రీకర్ దత్తత తీసుకుంటున్నారని తెలిసింది. అవని శ్రీకర్లు అక్షయ్ను దత్తత తీసుకుంటే గనక అక్షయ అమ్మ అని అవనిని పిలిచిందనుకో అవని ప్రాణాలు పోతాయని చెప్పి ఈ దత్తతకు అడ్డుకున్నాను. అక్షయ్ గురించి కాశీలో ఒక పూజారి గారికి చెప్పాను. ఆయన పౌర్ణమి వరకు పూజలు జరిపిస్తే అక్షయ్కు తన తల్లికి ఉన్న గండం పోతుందని చెప్పారు. గండం పోయిన తర్వాత పౌర్ణమి తరువాత అక్షయ్ గురించి తన తల్లిదండ్రులకు చెప్తే గనక అవనికి మంచి జరుగుతుందని చెప్పారు. అందుకని చెప్పి ఈ దత్తతను ఆపాను, అడ్డుకున్నాను. నన్ను క్షమించు తల్లి. కాశీలో పంతులు గారు చెప్పిన విధంగా నేను అక్షయ అవనికి ఉన్న దోషం పోవటానికి పూజలు చేస్తాను. ఆ తరువాత అవనికి నిజం చెప్తాను. అక్షయ్ తల్లిదండ్రులు ఎవరో తెలిసినా కూడా అక్షయ తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళలేకపోతుందంటే దానికి కారణం ఏదో ఉండే ఉంటుంది. అమ్మ జగన్మాత, అక్షయను తన తల్లి దగ్గరకు నువ్వే చేర్చాలి తల్లి. వాళ్ళిద్దరికీ ఎలాంటి దోషాలు లేకుండా తన తల్లిని చేరుకునేలా నువ్వే చేయాలి తల్లి అని పూజారి నారాయణరావు గారు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు ఇంటికి వెళ్ళి గుడిలో జరిగిందంతా కూడా రాధాకృష్ణ లావణ్యలకు చెప్తూ ఉంటారు. అసలు మన లాంటి పెద్ద ఇంటికి అక్షయ్ లాంటి అమ్మాయి దత్తత వస్తుందంటే పూజారి గారు ఎందుకు ఒప్పుకోవట్లేదంటావు అని రాధాకృష్ణ, లావణ్య, నిహారిక కృష్ణబాబును అడుగుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ సైలెంట్గా అలానే చూస్తూ ఉంటారు.
ఏంటి మీరు సైలెంట్గా చూస్తున్నారు, ఏం మాట్లాడట్లేదు అని రాధాకృష్ణ నిహారిక కృష్ణబాబుని అడుగుతూ ఉంటే అంతా మీరే మాట్లాడారు కదా, ఇంకా మేమేం మాట్లాడాలి అని నిహారిక చెప్తూ ఉంటుంది. సరే మనం వెళ్ళి పడుకుందాం పద లావణ్య అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇక లావణ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి లావణ్య నువ్వు ఆలోచిస్తున్నావు అని చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. నిహారికకు కూతురుంది, అలాగే అవని కూతురు కూడా ఎక్కడ బ్రతుకుంది అంటున్నారు, మనకే ఎలాంటి ఇంపార్టెన్స్ లేదు అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమే లావణ్య అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. మనకు కూడా ఇంట్లో మంచి పేరు ఉండాలంటే వాళ్ళిద్దరికీ కూతుర్లు కాబట్టి మనకు కొడుకు ఉంటే మనకంటూ ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పింది కరెక్ట్ రాధా, మనం కూడా ఒక కొడుకుని తీసుకొచ్చుకుంటే బాగుంటుంది, అప్పుడే మనకంటూ ఈ ఇంట్లో గుర్తింపు ఉంటుంది అని లావణ్య రాధాకృష్ణకు చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.